పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా రెండు నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి వారు చాలా స్నేహపూర్వకంగా ఉంటూ స్వేచ్ఛను కోరుకుంటారు మరియు మేధోపరమైన వ్యక్తులు తమ లక్ష్యాల పట్ల అంకిత భావంతో ఉంటారు మరియు స్నేహితులకు లోతైన గౌరవాన్ని ఇస్తారు. వీరు స్వేచ్ఛ కూడా కోరుకుంటారు మరియు ఎలాంటి పరిస్థితులకు లొంగకుండా ఉంటారు. ఇతరులకు సహాయం చేయడానికి ఇష్టపడతారు మరియు వీరు కరుణాశీలులుగా ఉంటారు. వారి వారి అనుభవాలను బట్టి, అవసరాలను బట్టి ఆలోచన విధానాన్ని కూడా త్వరగా మార్చుకుంటారు. వీరికి మేధోపరమైన వ్యక్తులుగా మనం గుర్తించవచ్చు. ఈ రాశివారు మహాభారతంలో ఏ ఏ పాత్ర చెందినవారో మనం చూద్దాం. ధర్మానికి మద్దతు ఇచ్చినవాడు, దాయాదులకు మధ్య రాయబారిగా ఉండి వ్యవహరించినవాడు, ఎవరికైనా మాట ఇచ్చాడో వారి హక్కులను కాపాడడానికి సహాయపడతాడు, ధర్మం మరియు న్యాయం కోసం పోరాడతాడు. మహాభారతంలో పాండవుల పక్షాన రథసారథిగా వ్యవహరించినవాడు, తన అపురూపమైనటువంటి శక్తి మరియు సామర్థ్యంతో యుద్ధాలు నిర్వహించడంలో పాండవులకు సహాయం చేశాడు. అతను ఒక దైవశక్తి మరియు ధర్మం యొక్క ప్రతినిధిగా కూడా భావించాడు. అతను యుద్ధ కర్తవ్యం మరియు సామాజిక పరివర్తన యొక్క ఒక కీలకమైన పాత్రను పోషించినటువంటి శ్రీకృష్ణుడు కుంభరాశికి చెందినవాడుగా ఆనాటి కృష్ణుడి యొక్క కాల నిర్ణయాన్ని బట్టి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలామందికి కృష్ణుడు రోహిణి నక్షత్రం అంటారు, అశ్విని భరణి కృత్తిక నాలుగో నాలుగో నక్షత్రం కాబట్టి ఆలోచన ఇంకో రకం ఉంటుంది. కాబట్టి ఇది ఆయన యొక్క కాలమాన నిర్ణయాన్ని బట్టి మాత్రమే మనకు సనాతన గ్రంథంలో ఇచ్చినటువంటి అంశాన్ని మేము ముందు పెడుతున్నాను.